ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వచ్చేసాయి. మనం కొత్త గవర్నమెంట్ని నిర్ణయించుకునే టైం అనేది వచ్చేసింది. ఓటు వేసేటప్పుడు మనం గుర్తు పెట్టుకోవాల్సిన నాలుగు విషయాలని ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఓటు వేయడానికి వెళ్ళే ముందు ఈ నాలుగు విషయాలని ఒక్కసారి మిమ్మల్ని మీరు అడిగి వాటికి సమాధానాలు దొరికిన తరువాతే మీ ఓటు మీరు వేయడానికి వెళ్ళండి. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కూటమి ఒకవైపు అంటే బీజేపీ, టీడీపీ అండ్ జనసేన ఒకవైపుగా వస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ కూడా ఇంకోవైపు వస్తుంది. అయితే మనం వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలా లేదా ఈ కూటమిలో ఎవరికైనా ఓటు వేయాలా అనే విషయాన్ని మనం ఎలా నిర్ణయించుకోవాలి? సో ఇదే విషయాన్ని డిస్కస్ చేద్దాం. Before further go, let's get started. మన ఓటును వేయడానికి వెళ్ళే ముందు మనం కన్సిడర్ చేయాల్సిన నాలుగు విషయాలు. సో దాంట్లో మొదటి విషయం ఏంటి అంటే చట్టబద్ధ పరిపాలన, అండ్ రెండో విషయం ఏంటి అంటే అవినీతి నియంత్రణ, అండ్ మూడవది సంక్షేమం, అండ్ నాలుగవది అభివృద్ధి. వీటి గురించి చెప్తాను. ఇవి జాగ్రత్తగా విని ఎవరైతే వీటిని చెయ్యగలరు అని నమ్ముతున్నారో వాళ్ళకి వెళ్ళి మీరు ఓటు వేయండి. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే చట్టబద్ధ పరిపాలన. చట్టబద్ధ పరిపాలన ఏ రాజకీయ వ్యవస్థ వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా, టీడీపీ అయినా వైఎస్ఆర్సీపీ అయినా ఇంకా ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా చట్టబద్ధ పరిపాలన అనేది వీలు కాదు. కాబట్టి లిస్టులో నుంచి దీన్ని మనం కొట్టేయచ్చు. చట్టబద్ధ పరిపాలన ఎవరు చేయట్లేదండి, భవిష్యత్తులో కూడా ఎవరు చెయ్యరు కూడా. రెండవది అవినీతి నియంత్రణ. ఇది జరుగుతుందా? అవినీతి నియంత్రణ ఏ రాజకీయ వ్యవస్థ అయినా చెయ్యగలదా అంటే చెయ్యలేదు. అది ఏ రాజకీయ పార్టీ గవర్నమెంట్లోకి వచ్చినా కూడా, ప్రభుత్వంలోకి వచ్చినా కూడా అవినీతి నియంత్రణ కూడా చేయలేదు. రెండు పాయింట్లు అండి. ఫస్ట్ రెండు పాయింట్లు, చట్టబద్ధ పరిపాలన, అవినీతి నియంత్రణ, ఈ రెండు కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా చెయ్యలేవు. కాబట్టి ఈ రెండు విషయాల్ని మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు నేను చెప్తున్నాను, చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నానండి, చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. మీరే చెప్పండి, చట్టబద్ధ పరిపాలన సాధ్యం అవుతుందా లేదా అవినీతి నియంత్రణ సాధ్యం అవుతుందా? అవ్వదు. ఈ రెండు కూడా జరగవు. సో మనం ఇప్పుడు ఎంచుకోవాల్సింది ఏంటంటే చాలా మంచి రాజకీయ నాయకుల్లో నుంచి, భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడే రాజకీయాల్లో నుంచి ఒకరిని మనం ఎంచుకోవడం లేదు. ఎవరైతే మంచి చేయగలరో, ఎంతో కొంతైనా మంచి చేయగలరు అనుకునే వ్యక్తులను మనం ఎంచుకోవాలన్నమాట. సో అవి ఎంచుకోవడానికి మనకు ఉన్న రెండే రెండు క్రైటీరియాస్, రెండే రెండు మార్గాలు, సంక్షేమం, అభివృద్ధి. మనలాంటి పేద దేశంలో, మనలాంటి అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి దేశంలో సంక్షేమం అనేది అవసరమే. సంక్షేమం అంటే ఏం కాదు, free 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 free, ration free, పిల్లలకి డబ్బులు ఫ్రీ, పెద్ద అయిన వాళ్ళకి వాళ్ళ డబ్బులు ఫ్రీ, వాళ్ళ డబ్బులు ఫ్రీ, వీళ్ళు ఈ డబ్బులు ఫ్రీ, ఫ్రీ ఫ్రీ అంటాం కదా, దాన్నే సంక్షేమం అని అంటాం అనమాట. సో సంక్షేమం అనేది అవసరం మనలాంటి దేశాలకి, కానీ ఎంత మేరకు? ప్రజలని మొద్దులుగా తయారు చేసే ప్రభుత్వాలు మనకొద్దు, అది ఏదైనా కూడా. అర్థమైందా? సో ఓటు వేయడానికి వెళ్ళే ముందు మీరు మేనిఫెస్టో చదవండి, చదవగలిగితే. మేనిఫెస్టో చదవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లు వచ్చేస్తున్నాయి టీవీల్లోకి, న్యూస్ పేపర్లోనికి, అవి ఇవి మేము ఇవి చేస్తాం అవి చేస్తాం అని చెప్తూ ఉంటారు కదా. సో మేనిఫెస్టోలో కూడా అదే ఉంటుంది అనమాట. మీరు ఏం చేస్తున్నారు అంటే సంక్షేమమా అభివృద్ధా? సంక్షేమానికి ఎంత తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే వాళ్ళు భవిష్యత్తుకి అంత పునాదులు లేపగలరు అని అర్థం అండి. ఫ్రీ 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 అంటున్న వాళ్ళకి దయచేసి ఓటు వేయొద్దు. అలా అని సంక్షేమం ఉండకూడదా మన దేశంలో అంటే సంక్షేమం ఉండాలి, కానీ బ్యాలెన్స్ అనేది ఉండాలి, దానికి ఒక లిమిట్ అనేది ఉండాలి. ప్రతిదీ ఫ్రీగా ఇవ్వడం అనేది ఆపాలి. ఎవరు ఫ్రీగా ఇస్తారు? మీకు ఎందుకు ఫ్రీగా ఇవ్వాలి చెప్పండి? జోబీలోంచి మీకు ఏమైనా డబ్బులు తీసి ఇస్తున్నారా? లేదు, అప్పులు చేసి ఇస్తున్నారు. ఆ అప్పులు కట్టాల్సింది మీరే, ట్యాక్స్ రూపంలో లేకపోతే ఇంకో రూపంలో ఆ డబ్బులు కట్టాల్సింది మీరే. కాబట్టి జాగ్రత్తగా ఓటు వేయండి. సంక్షేమానికి ఇంపార్టెన్స్ తగ్గించండి, అభివృద్ధికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అభివృద్ధి ఎవరైతే చెయ్యగలరో, ఒకవేళ చేశారో వాళ్ళకి ఖచ్చితంగా మీ ఓటు వెయ్యండి. వాళ్ళు భవిష్యత్తుకి చాలా అవసరం. మనకి, మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అలాంటి నాయకులే కావాలి. అభివృద్ధి చెయ్యాలి. అభివృద్ధి అంటే ఏంటి? ఆర్థిక అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. మీ తలసరి ఆదాయం పెరుగుతుందా లేదా, మీ పరిసరాలన్నీ కూడా అభివృద్ధి చెందాయా లేదా, మెడికల్ పరంగా అభివృద్ధి ఉందా లేదా, ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి ఉందా లేదా, ఇవన్నీ మీరు చూసుకుని ఒకవేళ అభివృద్ధి చెయ్యగలరు అని మీరు నమ్మితే వాళ్ళకు వెళ్ళి మీ ఓటు అనేది వెయ్యండి. రెండే రెండు విషయాలు. సంక్షేమం మనకి వద్దు, వద్దు అంటే పూర్తిగా వద్దు కాదు, మనలాంటి పేద దేశాలకి సంక్షేమం కావాలి, కానీ దానికి ఒక లిమిట్ ఉండాలి. ప్రతిదీ ఫ్రీగా వద్దు. వాడి జోబులోంచే మనకు డబ్బులు ఇవ్వట్లా, మన డబ్బులే తీసి మనకి ఇస్తున్నాడు ట్యాక్స్ రూపంలో, ఆ రూపంలో, ఈ రూపంలో. అర్థమవుతుంది కదా మీకు? ఎస్, సంక్షేమం లిమిట్లో ఉండి అభివృద్ధికి అంటే పెట్టుబడులు తెచ్చే విధంగా ఎవరైతే కృషి చేస్తున్నారో, పారిశ్రామిక సంస్థలు వచ్చే విధంగా ఎవరైతే కృషి చేస్తున్నారో, డిఫరెంట్ కంపెనీస్ మన రాష్ట్రానికి తెచ్చే విధంగా ఎవరైతే కృషి చేయగలరో వాళ్ళకి మాత్రమే మీ ఓటు అనేది వెయ్యండి. అర్థమవుతుంది కదా? ఎస్, అది వైసీపీ అయినా లేదా టీడీపీ అయినా లేదా జనసేన అయినా ఎవరైతే అభివృద్ధి చెయ్యగలరు అని మీరు అనుకుంటున్నారో, ఎలా అనుకుంటారు? చెప్పాను కదా, పెట్టుబడులు ఎవరైతే తేవగలరో, పారిశ్రామిక పరిశ్రమలను ఎవరైతే తీసుకురాగలరో, అలాగే సో ఎడ్యుకేషన్ ఎవరైతే డెవలప్ చేయగలరో, ఎవరైతే ఆర్థిక అభివృద్ధికి కృషి చేయగలరో అలాంటి వాళ్ళని ఎన్నుకోవడానికి మీరు ప్రయత్నించండి. This is all for today. Video నచ్చినైతే like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి సమయంలో ఎవరికి ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలి అని తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. Thank you for watching.